నవ్వుపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లుంది వైఎస్ఆర్సీపీ తీరు. ఆ పార్టీ నేతలు కూడా మంత్రి konda surekha కామెంట్స్ను ఖండించడం, నాగార్జునకి అండగా నిలవటం చూస్తుంటే తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఏపీ రాజకీయాలపై ఏమాత్రం అవగాహన ఉన్న వాళ్ళైనా ఖచ్చితంగా నవ్వుతారు. అవును మరి, 4 నెలల వరకు ప్రత్యర్థులను బూతులు తిట్టడమే పనిగా పెట్టుకున్న వాళ్ళంతా ఇప్పుడు అయ్యో పాపం నాగార్జున ఫ్యామిలీని అంతేసి మాటలు అంటారా అంటూ తెగ నీలుగుతున్నారు. సరే, ఆ పార్టీ వాళ్ళు అలా ఉంటే ఆ పార్టీకి సపోర్టు చేసే బ్లూ మీడియా కూడా అదే వరుస. జగన్ సొంత మీడియా కూడా ఇదేం రాజకీయం అన్నట్టు హెడ్డింగ్ పెట్టి కొండా సురేఖను తీవ్రంగా తప్పుపట్టింది. ఇక్కడ వైసీపీకి 4 టార్గెట్లు ఉన్నాయి. మొదటిది తన చిరకాల వ్యాపార మిత్రుడైన నాగార్జున ఫ్యామిలీపై విమర్శలు ఒకటైతే, రెండోది జగన్పై తీవ్ర విమర్శలు చేసే కొండా సురేఖపై ఆగ్రహం, మూడోది తనకు దేవుడిచ్చిన బాబాయ్ కొడుకు కేటీఆర్పై విమర్శలు చేయటం, నాలుగోది రేవంత్ రెడ్డి సర్కార్ను ఇరుకున పెట్టడం. ఇలా 4 లక్ష్యాలతో వైసీపీ స్వరం పెంచింది. లేకుండా తెలంగాణలో జరిగిన విషయంపై వైసీపీ కన్నెర్ర చేయటం ఏంటో జనాలకి అర్థం కావటం లేదు. టార్గెట్లు ఎలా ఉన్నా వైసీపీ దానికి వంతపాడే మీడియా ఇలా చేయటం తెలుగు జనాలని, ముఖ్యంగా ఆంధ్ర ప్రజలను ఆశ్చర్యపరుస్తోంది. ఎందుకంటే పార్టీ పెట్టినప్పటి నుంచి బూతులు తిట్టడంలో పదుల సంఖ్యలో పిహెచ్డీలు చేసిన బ్యాచ్ ఆ పార్టీలోనే ఉంది. రోజా, నాని ద్వయం, అనిల్ ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంతవుతుంది. కొడాలి నాని, రోజా, పేర్ని నాని, జోగి రమేష్ ఈ బ్యాచ్ అంతా కూడా బూతులు తిట్టడంలో పోటీ పడ్డారు. వాళ్ళు ఏ పాత్ర పోషించినా, అంటే నాయకులుగా, అధికార ప్రతినిధులు, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఏ పొజిషన్లో ఉన్నా వాళ్ళ టార్గెట్ ఒకటే, తమను ప్రశ్నించే వాళ్ళని బూతులు తిట్టడం, ఎదురుదాడి చేయటమే. గత 5 ఏళ్లలో ఈ బ్యాచ్ ప్రజలకు మంచి చేస్తున్నట్లు ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది లేదు. వాళ్ళు ప్రెస్ ముందుకు వచ్చారంటే ఎవరినో టార్గెట్ చేసుకుని వచ్చారని అర్థమైపోతుంది. రాజకీయ ప్రత్యర్థులే కాకుండా సొంత చెల్లిని కూడా పరుష పదజాలంతో దుయ్యబట్టిన రాక్షస మూకది. అలాంటి వాళ్ళు సైబర్ నేరగాళ్ళు మాదిరిగా బిహేవ్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి తల్లిని తిట్టింది పోసాని వైసీపీ లీడరే. పవన్ కళ్యాణ్ వైవాహిక జీవితంపై విమర్శలు చేసిన రోజా కూడా వైసీపీ లీడరే. చంద్రబాబు భార్యపై నిండు సభలో నీచాతి నీచమైన కామెంట్లు చేసిన కొడాలి నాని, వంశీ కూడా వైసీపీ నేతలే. షర్మిల అసలు రాజశేఖర రెడ్డి బిడ్డే కాదంటూ సోషల్ మీడియాలో తిట్టించిన సజ్జల భార్గవ్ కూడా వైసీపీ లీడరే. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, గూగుల్లో ఇట్టా కొడితే అట్టా వచ్చేస్తున్నాయి. ఇదే విషయాన్ని సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. మీకు షార్ట్ టైం మెమరీ ఏమో కానీ గూగుల్, యూట్యూబ్స్లో ఇలా కొడితే అలా మీ భాగోతం బయటపడుతోంది అని దుమ్మెత్తిపోస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కి ఇష్టానుసారంగా విమర్శలు చేసిన వాళ్ళు ఇప్పుడు శుద్ధ పూసల లెక్క రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు చెయ్యొద్దు, కుటుంబాలని రోడ్డుపైకి లాగొద్దు అని కబుర్లు చెబుతున్నారు. వాళ్ళ వింత వాదన చూసి ప్రజలంతా ముక్కును వేలేసుకుంటున్నారు. ఇతరుల్ని ఒక విషయంలో తప్పు పట్టినప్పుడు మనం ఏం మాట్లాడామో చూసుకోవాలి అంటూ సలహా ఇస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.